అందరికీ నమస్కారం. మన దేశంలో రాజకీయ వ్యవస్థ మారి మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో చాలా సిటీల్లో, గ్రామాల్లో ఎన్నికలకు ఓటు వేయడానికి చాలామంది ప్రజలు డబ్బులు తీసుకుంటూ, కొందరు డబ్బులు ఇస్తేనే ఓటు వేస్తామనే స్థాయికి వచ్చి ఓటు కూడా వేయడం లేదు. అయితే రాజకీయ నాయకులు రాజకీయాల కోసం ఉచిత పథకాలు ఇచ్చి ప్రజలకి ఉచితాలకు అలవాటు చేస్తున్నారు. కానీ డబ్బులు ఇచ్చే రాజకీయ నాయకులు వారు ఇచ్చిన డబ్బులకి 100 రెట్లు సంపాదించడానికి, 1000 రెట్లు సంపాదించడానికి, పదవి అధికారం కోసం ప్రభుత్వ భూములను, చెరువులను, కుంటల, నాలాల భూములను కబ్జా చేస్తూ, సెటిల్మెంట్ చేస్తూ, అధికారులకు, ఉద్యోగులకి, పోస్టింగ్లకి, ప్రభుత్వ పథకాలకి, రాజకీయ పదవులు ఇవ్వడానికి ప్రాజెక్టులు, వర్కులు చేస్తే కాంట్రాక్టర్ల నుండి కమిషన్లు తీసుకుంటూ, ఇసుక మైనింగ్ దందా చేసుకుంటూ, కుంభకోణాలు చేస్తూ, స్కాములు చేస్తూ భారీ రాజకీయ అభివృద్ధి చేస్తున్నారు. ప్రభుత్వ ప్రచారానికి పేపర్లలో, హోర్డింగ్లలో, ఫ్లెక్సీలు, మీటింగ్లని కోట్ల ప్రభుత్వ డబ్బుని ఖర్చు చేస్తున్నారు. రాజకీయాలు, మీటింగ్లు, సభలు, రాజకీయ మీటింగ్లు, సభలు పెట్టి డబ్బులు ఇచ్చి మరీ మీటింగ్లకు తీసుకెళ్తూ, మీటింగ్లలో ఖర్చు కూడా కాంట్రాక్టర్ల దగ్గర నుండి లేదా ఏదో విధంగా మళ్ళీ అందరి మన ప్రజల దగ్గర నుండి వసూలు చేస్తుంటే మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో చాలా సిటీల్లో, గ్రామాల్లో కొందరు ధనవంతులు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, అధికారులు ప్రభుత్వ భూమిని, చెరువుల, కుంటల, నాలాల భూములను కబ్జా చేస్తూ, అధికారులకి, ఉద్యోగులకి ఎక్కువ స్థాయిలో లంచాలు ఇస్తూ, రిజిస్ట్రేషన్ చేయించుకుంటూ, అన్ని అనుమతులు తీసుకుంటూ ప్రభుత్వ భూములను, చెరువుల, కుంటల, నాలాల భూములను అన్యాక్రాంతం చేస్తుంటే మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో చాలా సిటీలలో, గ్రామాలలో ప్రభుత్వ పథకాల్లో కూడా అవినీతి జరుగుతూ పేదలకు ఇవ్వకుండా అనర్హులకి ప్రభుత్వ పథకాలు ఇస్తుంటే మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో చాలా ప్రాంతాలలో కాంట్రాక్టర్లు, బిల్డర్లు, పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలు అధికారులకి, రాజకీయ నాయకులకి పర్సంటేజ్లు ఇవ్వడం వల్ల బిల్లులు కూడా లేటు వస్తాయని ప్రభుత్వ వర్కులకు నిర్మాణాలలో నాణ్యత లేకుండా పనులు చేయడం వల్ల భవనాలు, రోడ్లు, నిర్మాణాలు, ప్రాజెక్టులు ఎక్కువ కాలం దృఢంగా ఉండడం లేదు. రోడ్ల మీద గుంతల వల్ల వాహనదారులు ఇబ్బందులు పడుతూ కొన్ని చోట్ల ప్రమాదాలు జరిగి చనిపోయిన వారు కూడా ఉన్నారు. చాలా చోట్ల మంచిగా ఉన్న రోడ్ల మీద మళ్ళీ రోడ్లు వేస్తున్నారు. అసలే లేని గ్రామాల్లో, గిరిజన తండాలలో పట్టించుకోవడం లేదు. ఇలా ఉంటే మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన కేంద్ర ప్రభుత్వం యొక్క వివిధ పథకాల్లో మీకు రేషన్ బియ్యం, రైతులకి ఎకరానికి 6,000 ఇచ్చే సుకన్య సమృద్ధి యోజన కాకుండా ఇంకేమైనా పథకాల గురించి మీకు తెలిసి ఏ పథకం ద్వారా అయినా మీకు ప్రయోజనం కలిగిందా? మీ చుట్టుపక్కల వారికి కలిగిందని మీరు విన్నారా? ఒకవేళ కలిగితే మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు రాని వాళ్ళు మాకు ఎందుకు రాలేదని దాని గురించి ఆలోచించాలి. చదువుకొని మీ తల్లిదండ్రులకి ఎన్ని పథకాల గురించి తెలుసు? చదువుకున్న మీకు ఎన్ని పథకాల గురించి తెలుసు? ఎన్ని పథకాలకు అప్లై చేశారు? సో ఈ ఛానల్ ద్వారా ఈ ప్రతి పథకం గురించి వివరంగా తెలియజేయడానికి, పేద మధ్యతరగతి ప్రజలకు ఎక్కువ ప్రయోజనం కలిగేలా పథకాల్లో మార్పులు చేయాలని, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫోన్లో ఉండే గ్రూపుల్లో అయినా షేర్ చేయండి. యువత ప్రభుత్వ పథకాల సర్వీసుల గురించి తెలుసుకోండి. అందులోని తప్పులని, అవినీతిని ఎలా తీసివేయచ్చో, పేద మధ్యతరగతి ప్రజలకి అభివృద్ధి కోసం వారికి ఎక్కువ ప్రయోజనం కలిగేలా పథకాలు ఎలా మార్పులు చేయాలో ఆలోచించి సలహాలు, సూచనలు ఇవ్వండి. మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది?
అనేది నా ప్రశ్నకి మీరు ఆలోచించి మంచి ఆలోచన సూచన ఇచ్చి ప్రైజ్ మనీ సంపాదించండి, గిఫ్ట్ అయినా గెలుచుకోండి. జై భారత్, జై హింద్.